అందరికీ నమస్కారం అండి. మీకోసం మరొక ఫ్లాట్తో రావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు బండ్లగూడలో ఉంది. అపార్ట్మెంట్ ఉందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఈ ఫ్లాట్ నెంబర్ వచ్చి నూట రెండు, ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ, ఈస్ట్ ఫేసు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు క్లియర్ టైటిల్ అండి. ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. అపార్ట్మెంట్ మాత్రం టూ ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి. చూసుకోవచ్చు, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు ఏమైనా కావాలంటే ఇంట్రెస్ట్, మేము టోటల్గా ఈ ప్రాపర్టీ గురించి మీకు డీటెయిల్స్ చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఓనర్ గారితో డైరెక్ట్ మాట్లాడిపిస్తామండి. ఇక్కడ నుంచి మనకు కుషాయిగూడ దగ్గరనే, ఈసీఎల్ దగ్గరనే, బండ్లగూడ దగ్గరనే, ఓఆర్ఆర్ దగ్గరనే, ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గరనే, మనకు చెంగిచెర్ల రైల్వే స్టేషన్ దగ్గరనే అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. అలాగే ఈ అపార్ట్మెంట్ నుంచి చెప్పాలంటే మాత్రం మంచి లుక్లో ఉందండి. ఆ అపార్ట్మెంట్లో నూట రెండు నంబర్ ఫ్లాట్ నంబరు మనకు ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీలో ఉంటుందండి. మేము ఇండిపెండెంట్ హౌస్, ఓపెన్ ఫ్లాట్స్ అన్నీ అమ్ముతున్నామండి. ల్యాండ్స్ కూడా అమ్ముతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి. యాదగిరిగుట్ట టెంపుల్ దగ్గర మేము మల్లాపూర్ విలేజ్ అనుకొని మన లేఅవుట్ చేశాము. అక్కడ కూడా మనకు నెగోషియబుల్ రేట్లో ఉన్నాయండి. మీరు ఎవరికైనా కావాలంటే మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. మేము సదా మీ సేవలో ఉంటాము. అలాగే మన వీడియోస్ చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మన వీడియోస్ చూస్తారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ప్లీజ్ మన ఛానల్ చూసి మాత్రం మన వీడియోస్ చూడండి, మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి ఇల్లు కావాలన్నా, మంచి ఫ్లాట్సెస్ కావాలన్నా, తక్కువ రేట్లో కావాలన్నా మీరు మాకు కాంటాక్ట్ చేయండి. మేము ఎప్పుడు కాల్లో ఉంటామండి. అలాగే మీ బడ్జెట్ ఎంత అనేది మాకు చెప్పండి. మీరు బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్లో మేము ఇప్పించగలుగుతాము. చాలామంది కాల్ చేస్తున్నారు కానీ వాళ్ళ బడ్జెట్ చెప్పకుండా మనకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు. కొంచెం చూసుకోండి మీరు కూడా, మీ బడ్జెట్ తగ్గట్టు మేము ఇప్పించగలుగుతాము. ఏ ఏరియాలో కావాలి, ఎక్కడ అనేది కూడా మాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఎప్పటికీ మీ సదా మీ సేవలో ఉంటాము. అలాగే మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట ఉంటే కొట్టండి.